అందరికీ శరణార్థులు, మంచిగున్నారులా? నేను చేసిన ఇవాళ చూద్దాం ఖతర్నాక్ వార్తలు పట్టుకొచ్చిన. ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెద్ద వార్తలు చూద్దాం పారి. ప్రజాభవన్ బాట పట్టిర్రు రైతన్నలు, ముందు ముందే అరెస్టు చేసిర్రు పోలీసులు. 6 తర్వాత 7రా, కాంగ్రెస్ కనకట్టు చూడురా. గాంధీల లిస్టు చాంతాడంతా, తెలంగాణకెందుకు ఆ సంత? గాంధీ లెక్కలపై మంత్రి గారి ప్రవచనాలు, ఘోషించవా చచ్చిపోయిన వాళ్ళ ఆత్మలు? దసరాకు వస్తున్నాయి రేవంత్ అన్న చీరలు, సిద్ధంగుండుర్రి ఆడబిడ్డలు. తిన్నోడు తిన్నా అని చెప్తే న్యాయం ఉంటది, కానీ తిననోడు సుతం నేను కడుపు నిండా తిన్నా అని ఎట్లా చెప్తాడు? మీరు ఇస్తార్లా పెట్టకనే పోతిరి, మేమందరికీ కడుపు నిండా పెట్టినామని చెప్తే ఎట్లా ఒప్పుకుంటారు? ఇగో ఇట్లనే తొవ్వ బట్టి అడగనీకే వస్తారు. ఈ మాట రేవంత్ సారే చెప్పిండు కదా, మనిషి అన్నప్పుడు మాట మీద ఉండాలి కదా. గిదే ముచ్చట అడగనీకే ప్రజాభవన్ దిక్కుపోతే ఎక్కడోళ్ళను అక్కడే అరెస్ట్ చేయించిండ్రు సర్కారోళ్ళు. రైతులకు రుణమాఫీ చేస్తామని సీఎం కాకముందే రేవంత్ సారు ప్రచారంలా జోరు జోరు గప్పాలు కొట్టే కదా. సగం మంది కూడా చేయకుంటేనే అందరికి అయిపోయినాయని పాలతోటి నీళ్లతోటి పూలతోటి అభిషేకాలు చేపించుకున్నారు. ఇంకో దిక్కేమో బ్యాంకు పాసు పుస్తకాలు, లోన్ కాగితాలు పట్టుకొని బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారు. ఏడ తిరిగినా పనైతలేదని చక్కగా ప్రజాభవన్ తోవ పట్టిండ్రు. కానీ ఈ ముచ్చట సర్కారోళ్ళకు తెలిసే వరకు నిన్న నడిరాత్రి సందే అందరి ఇండ్లకు పోలీసోళ్ళని తోలి అరెస్టు చేయించిండ్రు. ఎక్కడోళ్ళను అక్కడ స్టేషన్లకు పట్టుకపోయి కూసోబెట్టిండ్రు. బస్సులల్లా రైళ్లల్లో పడి పట్నం దాకా వచ్చినోళ్లను ఏడ కనబడ్డోళ్లను ఆడనే దొరకబట్టి తీసుకుపోయిర్రు. ఎట్లనో గట్ల తిప్పల పడి అక్కడ దాకొచ్చిన ఈ పెద్ద మనుషులను ఎట్లా తీసుకుపోతున్నారో చూడుండ్రి.
మీరు ఎక్కడి నుండి వచ్చారు? మీరు ఏ ఊరు నుండి వచ్చారు?
అంతేకాదుల్లో రైతులెవ్వరూ ప్రజాభవన్ చుట్టుముట్టు కూడా రాకుండా భారీ కంచెలు, పోలీసు బందోబస్తు పెట్టిర్రు. కానీ సమాజ్ గాని ముచ్చటేందంటే మీకోసం 24 గంటలు ప్రజాభవన్ దర్వాజలు తెరిచే ఉంటాయి. మీకు ఏ తిప్పలొచ్చినా చక్కగా ప్రజాభవన్ కి వచ్చి దరఖాస్తు పెట్టుకోండ్రి, నేనే ఆ దరఖాస్తు చూసి మీ సమస్య ఏందో తీరుస్తాని రేవంత్ సార్ అప్పట్లో చెప్పిండు. రైతన్నలు సీఎం సారును కలిసి రుణమాఫీ కాలేదని చెప్పనీకొస్తే అరెస్టు చేసి పోలీస్ టౌన్ కి తీసుకుపోతున్నారు. దీని మీద రైతులు మస్తు గరం గరం అవుతున్నారు. మేమేమన్నా బాంబులు తెచ్చినామా, బందూకులు తెచ్చినామా? రుణమాఫీ చేయమని అడగనీకి వస్తే అరెస్ట్ చేస్తారా?
అని కోపం చేస్తున్నారు. రైతుల కోపం ఎట్లుంటదో రేవంత్ సార్కు తెలుసో తెలియదో. సాగు చట్టాలు రద్దు చేయాలని ఢిల్లీలో రైతుల పోరాటం రేవంత్ సార్కు తెలియనట్టున్నది. దెబ్బకు మోడీ సారే దిగొచ్చి క్షమాపణలు చెప్పిండు. గీ గల్లీ లీడర్ మెడలు వంచుడు పెద్ద పనేం కాదంటున్నారు రైతన్నలు. ఏదైనా పని కోసం మన కాడికి వాళ్ళని వస్తే అయితే అవుతుందని చెప్పాలి, లేకుంటే కాదని చెప్పాలి. అట్లా కాదని రమ్మని చెప్పి వస్తే కలవకుండా ఒక కాడికి రమ్మని ఇంకో కాడికి ఉన్నా అని చెప్పుడు ఎంతవరకు కరెక్టుల్లా? ఏదేమైనా కుల్లం కుల్లా ఉండాలి, ఇది పద్ధతి కాదు. ఆకలితోని కడుపు మారుతున్నోళ్లను ఇంటికి పిలిచి ఉప్పిడి ఉపాసం ఉంచినట్టే చేస్తున్నారు పోండ్రి సర్కారోళ్ళు. జీతాలు పెంచాలని ఆరోగ్యశ్రీల పనిచేసే ఆరోగ్య మిత్రులు చాలా దినాల సంధి అడుగుతున్నారు. సర్కారోళ్లకు మీద వాన పడ్డట్టు కూడా లేకపోయే వరకు చక్కగా నిన్న హైదరాబాద్ కి వచ్చి ఆఫీస్ ముంగట కూసున్నారు. పొద్దడి సంధి పొద్దుగూకిందాక పట్టిన పట్టు ఇడవకుండా రోడ్డు మీదనే ఉన్నారు. కొడితే లేవనోడు తిడితే లేస్తాడా అన్నట్టు కండ్ల ముంగట కనపడే సమస్యలనే పట్టించుకునేంత తీరిక లేదా సర్కారోళ్లకు. ఈ ముచ్చట తెలుసుకున్న ఆరోగ్య మంత్రి దామోదర రాజనరసింహులు సారు మీరైతే సెక్రటేరియట్ కి రండి, ఈడ మాట్లాడదామని పిలిచిండట. ఇక మాకు మంచి పరిష్కారమే దొరికేటట్టున్నదని ఆరోగ్య మిత్రులందరూ సెక్రటేరియట్ కు పోయిండ్రు. అట్లా ముఖం చూపెట్టి వెనక సిరి కలుస్తానని ఎల్లగొట్టిండట దావఖాన మంత్రి సారు. నేను మినిస్టర్స్ క్వార్టర్స్ కాడున్నా, ఆడికి రారి అని పిలిచిండట. ఆడికి పోతే రాత్రి 8 కొట్టిందాకా కూసోబెట్టి ఇప్పుడు నేను మస్తు బిజీగున్నా, మీరు ఆ టెన్కొచ్చి కలువున్నని చెప్పి లోపలికి పోయి తలుపేసుకున్నాడట సారు. మా వోళ్ళంతా సిమ్మ చీకట్ల రోడ్డు మీద ఉన్నారు. అండ్లా ఆడిబిడ్డలు కూడా ఉన్నారని చెప్పినా మంత్రి సారు పట్టించుకోలేదట. దీంతోని వాళ్ళు మస్తు గరమైతున్నారు. సమ్మె చేస్తున్న వాళ్ళతోని మాట్లాడే పద్ధతేనా ఇది? ఈడికి రారి ఆడికి రారి అని ఆటలాడుడేంది, ఇయ్యాల రేపని వాయిదాలు పెట్టుడేందని కోపానికి వచ్చిండ్రు. కానీ ఓ దిక్కేమో మా కాంగ్రెస్ పార్టీ లీడరు రాజశేఖర్ రెడ్డి ఆరోగ్యశ్రీ తెచ్చిండని గప్పాలు కొట్టుకుంటున్నారు. మేం దాన్ని 10 లక్షలకు పెంచినాం, దునియాలా ఎవ్వలు చేయని పని చేసినామని చెప్పుకుంటున్నారు. కానీ గదే ఆరోగ్యశ్రీలా పొద్దు మాపు కూసోని అందరికి కాగితాలు రాసిచ్చేటోళ్ళని మాత్రం గాలికిడిచి పెట్టిండ్రు. పేరుతోని పెద్దరికం చేసుకున్నాడు కావాలి గాని మమ్మల్ని పట్టించుకోరా సార్లని వాళ్ళు కోపం చేస్తున్నారు. కానీ ఇదే కాంగ్రెస్ వాళ్ళు కుర్చీలో కూసోక ముందు ఏం చెప్పిండ్రుల్లా, మేం రాంగల్లే మొత్తం మంచిగా చేస్తాం, అందరి కొలువులు పర్మనెంట్ చేస్తామని శానా ముచ్చట్లు చెప్పిండ్రు. ఇప్పుడేమో ఓడ దిగినాక బోడ మల్లన్న అన్నట్టే చేస్తున్నారు.
6 తర్వాత 7 రా, 7 తర్వాత 8 రా, ఆ టెన్క 9 రా, ఎక్కువ తక్కువ మాట్లాడితే 10 రా. ఏంది శృతి ఒకటి రెండు చెప్తుందని అనుకుంటున్నారా? నాకంటే ముందు ఈ ఒకటి రెండు ఎవరు చెప్పిరో తెలవాలంటే ఈ వార్త చూడుండ్రి. అంగడంగడికో పేరు పెట్టి బేరం చేసినట్టే ఉన్నది పోన్రి కాంగ్రెస్ వాళ్ళ కదా. ఒక్కో రాష్ట్రంలో ఒక్కో తీరు ఆశలు పెట్టి జనాలతోటి ఓట్లేయించుకునే ఉపాయం చేస్తున్నట్టే కొడుతున్నది. తెలంగాణలో 6 గ్యారంటీలని అరచేతిలా వైకుంఠం చూపించిండ్రు. ఓట్లు పడంగానే అవతలి గడ్డకెక్కిండ్రు. రుణమాఫీ కాకపాయే, రైతు బంధు రాకపాయే, ఫ్రీ గ్యాస్ ఇస్తామని ఆడబిడ్డలకు చెప్పిన మాటలు గ్యాస్ లెక్కనే అయిపాయే. 10 నెలలైతున్నా పింఛన్లు పెరగలే, 2 లక్షల కొలువులు రాలే. కానీ ఇప్పుడు ఇవే ముచ్చట్లు హర్యానా అనే రాష్ట్రంలో చెప్తున్నారు. మన తాన 6 గ్యారంటీలు ఇస్తే హర్యానాలకు ఇంకోటి కలిపి 7 గ్యారంటీలు చేసిండ్రు. ఆడబిడ్డలకు నెలకు 2000 ఇస్తారట. అంటే తెలంగాణలో ఇచ్చినట్టే ఇస్తారు కావచ్చునని అక్కడోళ్ళు మాట్లాడుకుంటున్నారు. కాళ్ళు చేతులు మంచిగా లేనోళ్లకు, ముసలోళ్లకు నెలకు 6000 పింఛనిస్తారట. ఒంటరి మహిళలకు కూడా నెలకు 6000 ఇస్తారట. 500కే గ్యాస్ బుడ్డి కూడా వస్తుందట. ఇవే కాదుల్లో, మన తాన 200 యూనిట్లే ఫ్రీ కరెంటు. కానీ హర్యానాలో 300 యూనిట్ల దాకా కాల్చినా గానీ ఫ్రీ ఏనట. మన తాన ఆరోగ్యశ్రీ 10 లక్షలే, కానీ అక్కడ 25 లక్షలు ఇస్తారట. పేదోళ్లకు గుంటకు జరంత తక్కువ జాగా కూడా ఇస్తారట. ఇవే కాదు, 2 లక్షల కొలువులు కూడా ఇస్తామని కాంగ్రెస్ పార్టీ పెద్ద మనిషి ఖర్గే సారు కాగితాలు చూపెట్టిండు. దీంతోని నిన్నటి సంధి హర్యానాలో ఒక్కటే ముచ్చట నడుస్తున్నదట. అచ్చంగా తెలంగాణలో చేసినట్టే అన్ని మనకు కూడా చేస్తారు కావచ్చునని మాట్లాడుకుంటున్నారట. కానీ పాపం వాళ్ళకేమెరక చెప్పుండ్రి, మేడి మీదికెళ్ళి చూసటానికి మంచిగానే ఉంటది గాని లోపటున్న పురుగులు కోసి చూసిందాకా కనిపించాయే. మన లెక్క ఆలు కూడా ఆగం కావద్దంటే పోయి అసలు ముచ్చటేందో చెప్పొస్తామని తెలంగాణలో ఉన్న ఆడిబిడ్డలు అంటున్నారు. ఎందుకంటే ఒకరు ఆగమైతా అంటే కళ్ళతోని చూసుకుంటా ఊకుంటామా చెప్పుండ్రి. ఎలే కొడుకుకు ఎలే పేరుల అక్షరం కలిసేటట్టు పేరు పెట్టుకుంటే ఓ అందం సందం ఉంటది. అట్లా కాకుండా ఒకల వంశంలో పుట్టినోళ్లకు ఇంకొకల వంశం పేరు పెడతారా? పెట్టరు కదా. గీ ముచ్చట కూడా గట్లనే ఉన్నది. పెట్టిపోయేనోడు పెయ్యంత పులిమినట్టే ఉన్నది కాంగ్రెస్ పార్టీల కదా. తెలంగాణను ఆరిగోసల పెట్టినోళ్ళు, ఇష్టం లేని లగ్గం చేసి ఆగం చేసినోళ్ళు, అసంటోళ్ల పేర్లతోని తెలంగాణలో ఎయిర్పోర్టులు, విగ్రహాలు పెట్టుకుంటా తెలంగాణ ఆత్మగౌరవం మీద రోజుకో దెబ్బ కొడుతున్నది కాంగ్రెస్ పార్టీ. మొన్నటికి మొన్న తెలంగాణ సచివాలయం ముంగట తెలంగాణ తల్లి విగ్రహం పెడదామని అనుకున్న జాగలా కాంగ్రెస్ పార్టీలు తెలంగాణ తోటి అంచు మందం కూడా సంబంధం లేని రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టిర్రు.
ఏదో శాస్త్రానికి ఒకటో రెండో పేర్లు పెట్టుకుంటే ఓ అర్థం పర్థం ఉంటది. అంతేగాని విమానాశ్రయం కట్టినా వాళ్ళ పేరే, పార్కులు కట్టినా వాళ్ళ పేరే, ఆటలాడుకునే స్టేడియం కట్టుకున్నా వాళ్ళ పేరే, ఆఖరికి సొంత రాష్ట్రం తెచ్చుకొని బొంబాటుగా సచివాలయం కట్టుకుంటే దాని ముంగడ సుతం వాళ్ళ విగ్రహాలే పెట్టుకున్నారు. ఏదైనా రాష్ట్రంలా గిట్లా ఉన్నదా ముచ్చట? ముంబైలా ఎయిర్పోర్ట్ కి శివాజీ పేరు పెట్టుకున్నారు, గుజరాత్ లా వల్లభాయ్ పటేల్ పేరు పెట్టుకున్నారు, బెంగళూరులా కెంపెగౌడ పేరు పెట్టుకున్నారు, చెన్నైలా మీనబక్కం ఎయిర్పోర్ట్ అని పెట్టుకున్నారు. ఒరెక్క వేరే రాష్ట్రంలోనేమో ఎవరి పేర్లు ఆలకుంటాయి, తెలంగాణలో మాత్రమే ఈ జాగకు అసలు సంబంధమే లేని ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీల పేర్లు పెడతారు. ఎందుకు ఇక్కడ రోడ్లకు కట్టడాలకు పేర్లు పెట్టుకోనికే తెలంగాణలో పేర్లు లేవా? ఇదంతా తెలంగాణ ఆత్మగౌరవాన్ని చిన్నతనం చేయనికే కాంగ్రెస్ చేస్తున్న పని కాదా అని అడుగుతున్నారు జనాలు. ఓ సర్కారు సార్లు సమాధానం చెప్పుండ్రి. చేసిన పని చేసినామని ఒప్పుకోవాలి, చెయ్యని పని మేం చేయలేదని ఒప్పుకోవాలి, శాతగాని పని మా తోటి కాదని ఒప్పుకోవాలి. అంతేగాని పక్కనోళ్ళ మీద సాకులు చెప్తే ఎట్లా? ఇంతకీ ఆ సాకులు ఎవరు చెప్పిర్రు? ఆ చెయ్యలేని శాతగాని పని ఏందని అనుకుంటున్నారా? తొందరెందుకు చెప్తా కదా. వెనకటికి ఒక ఆయనే ఆడరాక ఎహే ఇవి పాత గజ్జలు మోగుతలేవు అన్నాడట. మన ఆరోగ్య మంత్రి దామోదర రాజనరసింహులు సార్ కథ సుతం అట్లనే ఉన్నది. గాంధీ దవాఖాన్ల చిన్న పిల్లలు, పిల్లల తల్లులు ఒకటే నెలల 50 మంది చచ్చిపోయిర్రు. జరా పట్టించుకోరాదురి సారు అంటే ఏ గట్టెట్లా కావాలనే గత ప్రభుత్వం వాళ్ళు ఖరాబ్ చేసిండ్రని నోరేసుకొని ఎగబడ్డాడు. గాంధీ దవాఖానా, ఉస్మానియా దవాఖానా అంటే రాష్ట్రంలోనే పెద్ద దవాఖానలు. కరోనా అసంటి పెద్ద బీమారి వచ్చినా కింత సుతం భయపడకుండా జనాల పానాలు మంచిగా చేసిండ్రు. అసొంటిది బుడ్డ పిల్లల చెకప్లు చక్కగా చేయక ఓడిపోయిన సర్కారోళ్ళ మీద కానులు తీసుకుంటా ఇగో ట్విట్టర్ల పోస్టులు పెట్టిండు రాజనరసింహులు సారు. ఒక దిక్కు జనాల పానాలు పోతుంటే, బుడ్డ పిల్లలు చచ్చిపోతుంటే దాని మీద సోయి పెట్టకుండా ఉల్టా ఉల్టా మాట్లాడతారా అని car party leader KTR sir సుతం బాగానే గరమైండు.
కోవిడ్ సమయంలో ఇదే గాంధీ ఆసుపత్రి కదా వేలాది మంది ప్రాణాలు కాపాడింది. నడిపేవని సత్తా బట్టి ఉంటది, అంతేగాని కుంటి సాకులు ఎత్తుకోవడం కాదు. ఒక్క నెలలో, ఆగస్టు నెలలో 68 మంది పిల్లలు, 14 మంది బాలింతలు మరణించిన మాట వాస్తవం కాదా? 82 మంది ఒక ఆసుపత్రిలో మరణించింది వాస్తవం కాదా? దాన్ని సరి చేయాల్సుకోవాల్సింది పోయి, దాన్ని పట్టించుకోవాల్సింది పోయి, సమీక్ష చేసుకోవాల్సింది పోయి ఇవాళ డెంగ్యూలు, మలేరియాలు, అదేవిధంగా చికెన్ గున్యాలు రాష్ట్రంలో స్వైర విహారం చేస్తున్నాయి. అవసరమైతే హెల్త్ ఎమర్జెన్సీ డిక్లేర్ చేయండి.
ఇన్నారు కదా, నిజమే మరి. ఏదైనా చక్కగా నడిచిందంటే దాన్ని నడిపేటోళ్ళ సత్తాను బట్టి ఉంటది. అది దావఖానైనా బడి అయినా ఇంకోటైనా. మీరు చక్కగా నడపకుండా కుంటి సాకులు చెప్పి తప్పించుకో చూస్తున్నారని జనాలు సుతం బాగా గరమైతున్నారు. ఇంకో దిక్కు సీఎం రేవంత్ సారేమో ప్రైవేట్ దవాఖానల ఓపెనింగ్ కు పోయి ఇప్పటికీ ఒక్కసారి సుతం సర్కారు దవాఖానల దిక్కు మర్రి చూడలే. రాష్ట్రాన్ని ఏలే పెద్ద సారే ప్రైవేట్ దవాఖాన్లను ఎగేస్తుంటే పైసలేని పేదలు వచ్చే సర్కారు దవాఖాన్లు అద్మానం గాక ఇంకేమైతే మరి? ఓ రాజనరసింహులు సారు, ఇప్పటికన్నా జర పేదలకు వైద్యం చేసే సర్కారు దవాఖాన్ల మీద నజర్ పెట్టుండ్రి. ఇప్పటికే మీరు కుర్చీలో కూసున్నప్పటి సంధి ఏం తక్కువ 1000 మంది పానాలు పోయినాయంట ఒక్క గాంధీలనే. ఇంకా ఉస్మానియా జిల్లాలలో ఉన్న సర్కారు దవాఖాన్ల ముచ్చటనైతే ఇంకా బయట పడలే. ఆళ్ళ మీద ఈళ్ళ మీద కానూలు వల్కుడు బంద్ చేసి జరమాసుంటి పేదల పానాలు కాపాడే దవాఖానలు మంచిగా చేయండ్రి, సౌలతులు కల్పిండ్రి, పెద్ద పెద్ద డాక్టర్లను తెప్పిండ్రి, మంచి మంచి మిషన్లు ఏర్పాటు చేయండ్రి. దసరా పండుగ దగ్గరకు వస్తున్నది. మంచి మంచి డిజైన్ల చీరలు కట్టుకోవచ్చు. నాకైతే ఎర్ర రంగు చీర, బంగారు అంచు, పూల పూల డిజైను. అట్లా చూస్తున్నారేంది? మీకు సుతం ఏం డిజైన్ కావాలో చెప్పుండ్రి.
ఒక్క మంచి డిజైన్తో ప్రతి ఆడబిడ్డకు 2 చీరలు ఇస్తే 1,30,00,000 చీరలు మంచి డిజైన్లతోని మంచి క్వాలిటీతోని ముందుకు రమ్మని మా అధికారులకు సూచన చేసినాం.
ఇన్నారులా మన బతుకమ్మ పండుక్కి, దసరా పండుక్కి తెలంగాణ ఆడబిడ్డలకు ఏం ఫికర్ లేదు పోండ్రి. ఒక్కడి కాదు 2 చీరలు ఇస్తామంటున్నారు మన రేవంతం సారు. అది సుతం మంచి డిజైన్లు, మంచి మంచి రంగులు, 4 రూపాయలు ఎక్కువైనా ఏంలే, తక్కువ కాకుండా ఇచ్చేటందుకు అధికారులకు చెప్తామన్నాడు కదా. మరిగా చీరల పనులు ఏం దాకా వచ్చినాయో ఇప్పటిదాకానైతే ఉలుకులేదు పలుకులేదు. పోయిన దసరాకు కారు పాటోలు సర్కారులో ఉన్నప్పుడు బతుకమ్మ పండుక్కి ఇంట్లో ఉన్న అమ్మలక్కలకు చీరలు పెట్టిండ్రు. అప్పట్లో ప్రతిపక్షం సీట్ల కూసున్న రేవంతం సారు గివేం చీరలు గిట్లున్నాయి అని ఎక్కిరింపు మాటలు మాట్లాడిండు. అధికారంలోకి రాంగలే మేం మంచి మంచి చీరలు ఇస్తామని అడగక ముందే చెప్పిండు. ఇక బోనాలు గణేశుల పండుగ అయిపోయింది. మా అంటే ఇంకో 12-13 రోజులున్నట్టున్నది పెత్తరామాస. ఇప్పటిదాకానైతే చీరలు తయారు చేసే పని ఎవ్వలకు అప్పచెప్పలేదట. ఇంకా తయారు చేయిస్తలేరంటే ఈ పండుగకు పెద్ద పెద్ద దుకాణాలకు వెళ్ళి కొనుక్కొచ్చి ఇస్తారు కావచ్చు. బయట తయారు చేయిస్తే మంచిగుంటలేవని అప్పట్లో సారే అన్నడాయే. మంచి చీరలు ఇస్తామని సీఎం గాంగలే చెప్పిండు. గందుకే ఈ పండుగకు ఆడబిడ్డలకు నంబర్ 1 పట్టు చీరలు తీసుకొచ్చి కట్నం కింద పెడతారు కావచ్చునని అమ్మలక్కలు మాట్లాడుకుంటున్నారు. బతుకమ్మ చీరల ముచ్చట ముత్తమంత సుతం బయట పడకుండా చూస్తున్నారంటే సారు పెద్దగానే ప్లానింగ్ చేసిండని అనుకుంటున్నారు. రేవంతం సార్ ఇచ్చే చీరలు చూసి అమ్మలక్కలు ఎంతగానో మురుస్తారో ఏమో. పండుగ నాడు ఆ చీరలు చూసి చీయలు అప్పలన్న తింటారో ఆ సంబరంలో అన్ని మర్చిపోతారో మరి. ఇవి ఆల్టి ముచ్చట్లు. ఇంక మస్తు మస్తు ముచ్చట్లతోటి మళ్ళొస్తా ఉంటాయిగా.